కేంద్రంలో వృద్ధాప్య వైద్య శిబిరం ప్రారంభించాము. ఈరోజు మరి దీనికి సంబంధించి యాభై ఏళ్ళ వయసు తర్వాత ఉన్న వాళ్ళు కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ, అరగకపోవడం కానీ, నరాల ప్రాబ్లము, ఏ కీళ్ళ నొప్పులు ఏదున్నా ఇక్కడికి ఈరోజు ఈ శిబిరానికి వచ్చి మా వైద్య సేవ సేవలు ఉపయోగించుకొని వాళ్ళకున్న ఇబ్బందులు తొలగించుకొని మా దగ్గర ఉన్న మెడిసిన్స్ కానీ, ఆయుర్వేదిక్ మెడిసిన్స్ కానీ, సంబంధించిన మెడిసిన్స్ ఇస్తాం మేము. అవన్నీ వాడుకొని దీ శిబిరాన్ని చాలా మంచిగా ఉపయోగించుకొని విజయవంతంగా చేయాలని మేము ఎడపల్లి గ్రామ ప్రజలను కోరుతున్నాము. Thank you. వైద్య శిబిరంలో జెరియాట్రిక్ క్యాంప్ అనేది దీంట్లో మనము వృద్ధులకు సంబంధించి అనారోగ్య సమస్యలు ఏదైతే మెదడు మరియు వెన్నుముక నరాల సంబంధించిన వ్యాధులు కానీ, దీనికి సంబంధించిన సమస్యలు ఎట్లొస్తాయి, అది ఏ విధంగా మనము తొలగించుకోవచ్చు, నెక్స్ట్ సంబంధించి కంటి సంబంధించిన సమస్యలు కానీ, వినికిడి సంబంధించినవి, జీర్ణాశయ కోశ సంబంధిత వ్యాధులకు ఏదైతే చాలా ఇయర్స్ నుంచి మెడిసిన్స్ వాడుతుంటారు, మనకు ఆయుర్వేదిక్ సంబంధించి ఆ మెడిసిన్స్ కూడా చాలా బాగున్నాయి, అవి కూడా వాడుకోవచ్చు. శ్వాసకోశకు సంబంధించి చాలా వయసు అయిపోయిన తర్వాత దగ్గు, దమ్ము, ఉబ్బసము ఇవన్నీ రావడం జరుగుతుంది. దానికి సంబంధించి కూడా మెడిసిన్స్ మన ఔషధాలు ఇక్కడ పంపిణీ చేయడం జరుగుతుంది. మరియు ఈ సంబంధించిన మూత్ర మూత్రాశయ సంబంధించిన కూడా ఒక ఓల్డ్ ఏజ్లో మూత్రము కూడా చాలా ఇన్ఫెక్షన్ రావడము, ఆగకపోవడము, ఈ సంబంధించిన వ్యాధులకు కూడా ఇక్కడ మన దగ్గర అన్ని రకాల మందులు దొరుకుతాయి. తీసుకొని వాళ్ళు మంచిగా వాడుకొని కంటిన్యూగా మళ్ళీ తర్వాత మన ఎడపల్లి గవర్నమెంట్ ఆయుర్వేదిక్ డిస్పెన్సరీ వస్తే కంటిన్యూ మెడిసిన్స్ వాళ్ళకు అవైలబుల్ ఉంటాయి. ఖచ్చితంగా వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళ ఏదైతే వ్యాధులు ఉన్నాయో అవిటి నుంచి దూరం చేయాలని మా ఎడపల్లి.